హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు సఖీ నుంచి మీకు నచ్చేటువంటి మహేశ్వరి శారీస్, అలాగే లైట్ వర్క్తో ఉన్నటువంటి fancy sarees, party wear sarees అయితే షేర్ చేస్తున్నాను. ఒకసారి చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ అండి. ఇవి జిమిచూ ఫ్యాబ్రిక్ అన్నారు కదా,
జిమ్మిచూ పైన chikankari embroidery madam, with machine embroidery. ఇవి వచ్చేసి మహేశ్వరి సిల్క్ పైన కలంకారీ ప్రింట్స్ అండ్ జిమ్మిచూ పైన machine embroidery with chikankari work ఎలా అంటే మేడం చాలా light weight mirror వర్క్తో
ఇవన్నీ మహేశ్వరిలో ఇంకా mirror work, అంతేకాకుండా కోరా శారీస్ కూడా వచ్చాయి.
ప్యూర్ కోరా పైన ఆరి work,
Light weight party wear sarees అండి. బయటికి వెళ్ళినప్పుడు కూడా కట్టుకోవడానికి కంఫర్ట్గా ఉండేటువంటి చీరలు బడ్జెట్లోనే వచ్చేస్తాయండి. అలాగే ఒక చీర తీసుకున్నా కూడా Free shipping అయితే ఉంటుంది. లాస్ట్ టైం ఏంటంటే మహేశ్వరిలో చాలా ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది, కొన్ని డిజైన్స్ చూపించమని చెప్పేసి అడిగారు. సో అవి ఉన్నాయి, వాటితో పాటు కొన్ని పార్టీ వేర్ శారీస్ అనమాట. సో వీడియో స్టార్ట్ చేస్తూ మాట్లాడతాం.
స్టార్ట్ చేసేద్దాం.
మహేశ్వరి నుంచి స్టార్ట్ చేద్దామా?
Maheshwari starting 1595 madam.
1595.
1595 ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఫ్యాబ్రిక్ అండి ఇది మహేశ్వరి సిల్క్.
అసలు ఎంత అంటే ఆ ప్రింట్స్ ఒక్కసారి ఇంకా కొంచెం ఓపెన్ చేద్దాం. ఇలా
మీకు బార్డర్ చూసుకుంటే మేడం స్మాల్ ఇటాలియన్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా కలంకారీ ప్రింట్ వస్తుంది with mehndi green combination.
ఇలా చూడండి, Combination కూడా ఈ విధంగా అయితే ఉంది. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూద్దాం.
Only budget friendly madam.
బ్లౌజ్ ఇది కదా, ఇలా వచ్చింది చూడండి.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ ఎంత సాఫ్ట్గా ఉందో, చీర అంతా కూడా ఇలా ఇదే డిజైన్ అయితే వచ్చేస్తుంది.
contrast వస్తుంది.
1595 అన్నారా?
దీని ప్రైస్ వచ్చేసి 1595.
ఓకే, 1595 రూపీస్.
ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే శారీ ఒక 50 grams to 100 grams మధ్యలో ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటి ఇలా పెడుతున్నాను. నచ్చిన శారీ
అంటే కలర్ అర్థమవుతుంది, ఈ కలర్ కూడా పెడుతుంది
మీ ట్రేప్ చేసుకున్న శారీ కూడా చాలా బాగుంటుంది.
ఇలా. Free షిప్పింగ్తో తీసుకోవచ్చు. గ్రే కలర్, రామా గ్రీన్లో.
ఇది రామా గ్రీన్ కలర్.
ఇంకా మీరు ఈ చీరలు అంటే మిగతా కలర్స్ అన్ని క్లియర్గా చూసుకోవాలి అనుకున్నా కూడా ఒకసారి మీకు నచ్చిన చీర టిక్ మార్క్ చేసి వాట్సాప్ పెట్టండి. అది మీకు వీడియో కాల్లో కూడా
స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీలో ఇంకా నెంబర్ ఆఫ్ చూడొచ్చు. దీంట్లో కావాలంటే ఇంకా చూడొచ్చు. ఇప్పుడు ఆ వీడియో మొత్తం ఇదే చూపిస్తే అయిపోద్ది కదా. 1545లో బ్లాక్ ప్రింట్స్ అండి ఇవి, మహేశ్వరి సిల్క్లోనే. మీరు పళ్ళు చూసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది, డిజైనర్ స్టైల్లో పెన్ కలంకారీ స్టైల్లో వస్తుంది మేడం పళ్ళు.
కలర్ఫుల్గా ఇచ్చారు. అదే ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్. ఈ శారీ అంతా చూసుకుంటే ఇది వచ్చేసి లైట్ బేజ్లోనే కొంచెం డిఫరెంట్ కలర్,
అదే గ్రే కలర్ లాగా ఉంది.
లైట్ గ్రేలో Different combination.
ఎంత అన్నారు ఇది?
దీని ప్రైస్ కూడా 1545.
1545 రూపీస్.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది శారీ ఇది.
ఇది బ్లౌజ్ ఈ శారీలో. పళ్ళు. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది.
చిన్న బార్డర్ కదా. అసలు ఈ చీరలు ఎంత క్రేజ్ ఉందో అండి. ఇవి కూడా ఒక్కో చీర పైన ఒక్కొక్క డిజైన్.
1545లోనే వస్తుంది.
1545 రూపీస్ అన్నమాట.
మాకు అలా వద్దు, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకుంటే ఇది కూడా బాగుంటుంది.
ఇవి కొత్తగా వచ్చాయి.
ఇది మీకు మల్టీ కలర్తో వస్తుంది మేడం.
సాఫ్ట్గా బాగుంది. అసలు ఇది మహేశ్వరిలో చూసిన క్లాత్ అట్లా ఉంది ఇది.
శారీ ఫీల్ చూస్తే ఒక్కసారి కస్టమర్ స్టోర్ విజిట్ చేసి శారీ ఫీల్ చేస్తే డజన్ శారీస్ కంపల్సరీ తీసుకెళ్తారు, అంత గ్యారంటీ ఇవ్వచ్చు.
ఇదైతే ఎంత కాస్ట్ ఇప్పుడు?
దీని ప్రైస్ వచ్చేసి 1595.
1595.
With contrast blouses madam ఇది.
అంటే ఎప్పుడు చూసిన కలర్స్ కాకుండా మిక్సింగ్ కలర్స్ అండి. బాగున్నాయి, చూడడానికి బాగున్నాయి, కట్టుకున్నా కూడా చాలా బాగుంటాయి.
డిఫరెంట్ కాంబినేషన్స్ మేడం ఇవన్నీ, రెగ్యులర్ కలర్స్ అస్సలు కాదు.
చూడండి, ఇట్లా బాగుంది కలర్ చార్ట్.
నెక్స్ట్ చూసుకుంటే జిమ్మి చూప్ మేడం.
కలర్ఫుల్గా.
దీని ప్రైస్ వచ్చేసి 2395, బడ్జెట్ ఫ్రెండ్లీలో. స్కైలాబ్ బార్డర్ వచ్చి థ్రెడ్ ఎంబ్రాయిడరీ, చాలా బాగుంటుంది శారీ.
ఓకే, 2395.
2395.
Light cream colour అండి. మీరు ఒక్కసారి దగ్గర నుంచి వర్క్ చూడండి, ఎంత బాగా ఇచ్చారో ఒకసారి.
బార్డర్ చూసుకుంటే స్కైలాబ్ బార్డర్ వస్తుంది.
అది కూడా మోతీ వర్క్. ఇక్కడ చూడండి, ఇందులో చిన్న చిన్న ఫ్లవర్స్తో, అంటే ఆ బాడీ పార్ట్ అంతా చిన్న చిన్న ఫ్లవర్స్తో తీసేసుకున్నారు.
డక్ డిజైన్.
ఏదో ఫిల్ చేసినట్టు కాకుండా నీట్గా ఉంది. దీంట్లో బ్లౌజ్ కూడా ఇలా చూడండి, ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్, బార్డర్ అంతా కూడా హ్యాండ్ పర్పస్ ఇట్లాగా పర్ల్ వర్క్తో ఇచ్చారు. ఇది ఎంత అన్నారు, చెప్పారు కదా?
ఈ శారీ 2395.
2395.
దీంట్లో కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి మేడం. నెక్స్ట్ చూసుకుంటే అదే స్కైలాబ్ బార్డర్తో శారీ అంతా ప్లెయిన్ వచ్చి పార్టీ వేర్ లుక్, మనకి కాక్టైల్ శారీస్ లా వస్తుంది శారీ ఇది.
డార్క్ మెరూన్ కలర్. ఓకే,
శారీ అంతా ప్లెయిన్ సెల్ఫ్ వస్తుంది.
ఇలా
పళ్ళు పార్ట్ దగ్గర మీకు హైలైట్ అవుతుంది.
పళ్ళులో ఆ చివరన ఈ చివరన వర్క్ ఇచ్చేసి ప్యాచ్ వర్క్ అండి. మళ్ళీ దానిపైన మోతీస్ ఇచ్చారు. మనకి బార్డర్ అంతా కూడా ఇట్లాగే చిన్నగా పర్ల్స్ డబుల్ రోతో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా ఇది
స్కైలాబ్ బార్డర్ సెల్ఫ్ వచ్చి హ్యాండ్స్కి వర్క్ వస్తుంది. బ్యాక్ నెక్ కూడా ఉంటుంది శారీ.
ఇది హైలైట్ ఉంది చీర.
దీని ప్రైస్ వచ్చేసి 3395.
3395. డార్క్ మెరూన్ చూసాం కదా, ఇందులోనే లైట్ పింక్, 2 కలర్స్ ఉన్నాయి ఇందులో.
నెక్స్ట్ చూసుకుంటే అలా వద్దు, నాకు కొంచెం గ్రాండ్ లుక్ కావాలి అనుకున్న వారికి ఇది చాలా బాగుంటుంది.
ఆల్ ఓవర్ వర్క్ ఇచ్చారా,
ఇది all over chicken curry work వస్తుంది మేడం.
కానీ లైట్ వెయిటే ఉంది.
ఇది పళ్ళు దగ్గర హెవీగా వస్తుంది. ఇంకా కంటిన్యూషన్లో మీకు ఫ్రిల్స్ దగ్గర ఇలా వస్తుంది.
అంటే మనకి అన్ని లెంత్ వరకు వర్క్ ఇచ్చేస్తారు. దీంట్లో కూడా బార్డర్ స్పెషల్గా ఉంటుంది చూడండి. మనకి ఇట్లాగా ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్తో బార్డర్ అనేది ఇస్తారు.
3195 range only.
3195. Chikankari work, colours bright colours కదా. అబ్బా, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అనుకున్న దానికన్నా.
చాలా లైట్ వెయిట్, పేపర్ వెయిట్లో ఉంటాయి ఇట్లాంటి శారీస్.
చూసారా, ఇవన్నీ కూడా దీంట్లో వచ్చినటువంటి కలర్ కాంబినేషన్స్.
దాంట్లో మళ్ళీ మీకు 1995లో మల్టీ కలర్ అండి ఇది, షేడెడ్.
మరి ఎంత గ్రామ్స్లోనే వెయిట్ ఉంటుంది ఈ చీరది. కలర్ఫుల్ చీరలండి. అండ్ ఈ మధ్యన అయితే ఇవి బాగా ట్రెండ్ అయిపోయాయి, సెలబ్రిటీ శారీస్ అని చెప్పేసి. మధ్యలో అంతా కూడా రియల్ స్టోన్స్ ఇస్తారు, కుందన్లాగా సాఫ్ట్గా ఉంటాయి. బార్డర్ అంతా కూడా ఈ విధంగా కట్ వర్క్తో స్టోన్ వర్క్సే ఉంటాయండి. ఇట్లా multi colour 1995 rupees.
Only in 1995.
అన్ని మల్టీ కలర్సే, కట్టుకుంటే కూడా ఒక స్టైలిష్ లుక్ అయితే ఉంటుంది. కింద వైపు బార్డర్లో ఏ కలర్ ఉంటుందో ఆ కలర్లో బ్లౌజ్ ఇస్తారు.
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజ్.
అదే జస్ట్ 1995 రూపీస్. ఇక్కడ కొంచెం బార్డర్ డిజైన్స్ కూడా మారుతున్నాయి కదా,
బార్డర్ డిజైన్ చేంజ్ అవుతుంది కానీ ప్యాటర్న్ ఒకటే మేడం.
ప్యాటర్న్ ఒకటి.
అంటే ప్లెయిన్గా కావాలి అనుకున్న వారు ప్లెయిన్ తీసుకోవచ్చు, కుందన్ స్టోన్ కావాలంటే అది కూడా తీసుకోవచ్చు.
క్వాలిటీ ప్రీమియం ఉంటుందండి. ఇందులో కూడా రెప్లికాస్ చాలా వచ్చాయి, బట్ ఇవి ఈ స్టోన్స్ ఇవన్నీ లేకుండా ప్లెయిన్ ఉంటున్నాయి అవి.
నెక్స్ట్ చూసుకుంటే మేడం టస్సర్ పైన కాంతా వర్క్, ఓన్లీ ఇన్ 2500. మళ్ళీ చూడడానికి ఇది ప్యూర్ లుక్ ఉంటుంది మీకు కడితే.
ఓకే.
మీరు చెప్తే కానీ తెలియదు మేడం ఇది సెమీ అని, అంత బాగుంటుంది sari with batik prints madam.
పళ్ళు కూడా పెద్దదిగా ఇచ్చారు. ఇది పళ్ళు పాటు అండి మనం చూసేది. ఒకసారి మీరు చీర అంతా చూస్తే ఇలా ఉంటుంది. సో ఫ్రెంచ్ నాట్ వర్క్ ఇచ్చారు చూడండి అక్కడ మధ్యలో అంతా.
మంచి డిజైనర్ లుక్తో వస్తుంది శారీ.
ఇలా మనకి ఇట్లా పళ్ళు వేసుకున్నప్పుడు షోల్డర్ పార్ట్ అంతా కూడా ఇది ఇలా వస్తుంది అనమాట. ఈ వర్క్తో ఇట్లా హైలైట్ అవుతుంది. ఎంత అన్నారు ఇది కాస్ట్?
దీని ప్రైస్ వచ్చేసి 2495 మేడం.
2495.
దీంట్లో కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
చాలా ఉన్నాయి బడ్జెట్లోనే, కానీ చాలా మంచి లుక్తో ఉంటాయి. తర్వాత
నెక్స్ట్ చూసుకుంటే కోరా అండి. కోరా పైన ఆరి వర్క్,
కోరా ఫ్యాబ్రిక్. ఈరోజు అన్నీ లైట్ వెయిటే.
చాలా లైట్ వెయిట్. ఇప్పుడు వెయిట్తో వచ్చిన శారీస్ ఎవరు కట్టట్లేదు, ఎవరు ప్రిఫర్ కూడా చేయట్లేదు.
కోరా ఫ్యాబ్రిక్ అంటే మంచి ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ మనకి అవుట్లైన్ అంతా కూడా ఆరీ వర్క్ ఇచ్చారు, మధ్యలో ఆర్టిఫిషియల్ మిర్రర్. లైట్ కలర్స్ కదా, అంటే వైట్ కలర్ పైన లైట్ లావెండర్తో ఈ కాంబినేషన్స్ అనేవి క్రియేట్ చేస్తారు. దీంట్లో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్
చందేరి బ్లౌజెస్ వస్తాయి దీనికి ప్రింటెడ్.
ఇది అంటే కోరా ఇస్తే ఆగదు కదా కుట్టించుకోవడానికి, అందుకని ఇట్లా ఇచ్చారు.
చందేరి blouse only in 3295.
బాగుంది. 3295. బోలెడన్ని ఉన్నాయి డిజైన్స్ అయితే. ఇందులోనే కొంచెం చెక్స్ ప్యాటర్న్ అంటే ఇట్లా డిజైన్స్ ఉన్నాయన్నమాట.
ఇలా దేనికి అదే హైలైట్ కలర్స్ అండి ఇవి. చెక్స్ కావాలంటే చెక్స్, ఫ్లోరల్స్ కావాలంటే ఫ్లోరల్స్.
డిజైన్స్ బాగున్నాయి. అన్నీ సేమ్ ప్రైస్ అయినా?
క్వాంటిటీతో పాటు క్వాలిటీ ఉంటుంది మేడం సఖీలో.
ఇలా చూడండి ఎంత బాగుందో ఈ చీర. ఇలా
ఇవి ఇంకా కలెక్షన్ చూడాలి అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు.
యా అలా కూడా చూసేసుకోవచ్చు. చూసారు కదా, కొంత కలెక్షన్ చూపించానండి ఈరోజు అయితే. ఇంకా చాలా లేటెస్ట్ కలెక్షన్స్ చాలానే ఉన్నాయి. మరో వీడియోలో అవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఎలాంటి కలెక్షన్ చూడాలి అనుకుంటున్నారు అనేది ఒకసారి కామెంట్ అయితే చేసేసేయండి. ఆ కలెక్షన్ చూపించడానికి ట్రై చేసేస్తాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.